Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. బాబావారు అంటారు కదా, శక్తి బయట నుండి రాదు, లోపల నుండే వస్తుంది. ఎందుకంటే ఆత్మశక్తి మనల్ని నడిపించేది. ఆ శక్తి సుప్తావస్థలో ఉంటుంది. అది జాగృతమైనప్పుడే ఆవహించినట్లయి మనిషి కదులుతాడు. అలలు సముద్రం నుండే వస్తాయి, మళ్ళీ అవే సముద్రంలో కలిసిపోతాయి. అదేవిధంగా ఆనందలహరులు శరీర సముద్రం అనే నుండి వస్తాయి. అప్పుడే శరీరము డోలలుగుతుంది. లహరులు శాంతించిన తర్వాత శరీరం మామూలు స్థితికి అంటే మొదటి స్థితికి వస్తుంది. ఇది శక్తిపాత యోగ దర్శనంలో వివరించబడి ఉంది. విగ్రహం నుండి ఏ శక్తి రాదు, ఎందుకంటే అది జడ వస్తువు కనుక కదలదు, మెదలదు. కానీ మనిషికి మనిషే సహాయం చేస్తాడు, సలహాలు ఇస్తాడు. విగ్రహాలు మనల్ని కదిలించలేవు కదా, మనమే వాటిని కదిలించాలి, తయారు చేయాలి. మనలోని ఆత్మజీవం ఉంటేనే కదా మనము నడిచేది, కదిలేది, చూసేది, వినేది, తినేది. ఆత్మ ఉంటేనే అన్నీ చేస్తుంది. అందుకే మహాత్ములు అన్నారు, నిన్ను నీవు తెలుసుకో. సంతుల వచనాలను పలకడం చాలా సులభం, వాటిని ఆచరించడం ఎంతో కఠినం. వారి స్థాయికి మనము చేరుకోలేము కదా. వారి మార్గంలో నడుస్తూ వచన పాలన చేయవచ్చును. నిన్ను నువ్వు తెలుసుకొని వాక్యాన్ని అక్షరాల్లో మనం పలకడం, ఆ అక్షరాలు ఎక్కడి నుండి ఎలా వస్తుందో దాన్ని పలికించేది ఎవరు తెలుసుకోవడం చాలా కఠినం. బాబావారు అంటారు ఇలా, నన్ను నేను తెలుసుకోవడానికి ముప్పై నలభై సంవత్సరాలు పట్టింది, అయినా ఈనాటికి పూర్తిగా తెలుసుకోలేదని. ఆత్మజ్ఞానం మాత్రం అనుభవంలోకి వచ్చింది. ఆ ఆత్మజ్ఞానాన్ని మీ అందరికీ బోధిస్తున్నానంటారు బాబాగారు. ఓం అక్షరం విశ్వమైతే దానిపైన ఉన్నది శూన్యం అనే ఆకారం, నిరాకారం, అతడే ఈశ్వర రూపం. నిన్ను నీవు తెలుసుకోవడానికి ఒక్క ధ్యాన మార్గమే శరణ్యం. ఇతర మార్గంలో అంతవరకు తీసుకెళ్ళలేవు. పూజాది కర్మకాండలు నీ మెట్లు మాత్రమే. అవి శిఖరాగ్రం వరకు వెళ్ళడానికి ఏకైక ఉపాయ ఉపాయం ధ్యానమే. ధ్యానం ద్వారా నిన్ను నువ్వు తెలుసుకోవడమే గాక విశ్వం గురించి కూడా తెలుసుకోవచ్చు. ధ్యానం ద్వారా ఇదంతా అనుభవంలోకి వస్తుంది. మన శరీర సృష్టి గురించి ఆలోచించినట్లయితే మొదట మన మనకు శరీరం లేదు, కానీ నిరాకార జల వీర్యం నుండి తల్లి గర్భం అనే పృథ్వీలోనికి చేరి ఆకారంను తయారు చేసుకుని ఈ ప్రకృతిని సృష్టిలోనికి వస్తుంది. నీటితోనే కదా, నీటితోనే జన్మించింది. నీటిని ఆధారంగా చేసుకొని జీవనాన్ని సాగిస్తుంది. తిరిగి ఆ నీటిలోనే లయమవుతుంది. నిరాకారంలో ఉన్నంత వరకు దానికి సృష్టి లేదు, సూర్యచంద్రులు లేరు, ఆకాశము లేదు, తారలు లేవు, త్రిగుణాలు లేవు, త్రిమూర్తులు లేవు, అసలు ఏమీ లేదు, అంతా శూన్యమే. ఎప్పుడైతే నిరాకార జలం నుండి ఆకారం దాల్చుతుందో అప్పుడే ఈ పంచతత్వాలతో ఈ సృష్టి ఏర్పడింది కావచ్చు అంటారు బాబాగారు. మొదట అండపిండ బ్రహ్మాండం, తర్వాత ఆకాశం, మధ్య భాగము పృథ్వీ, సూర్యచంద్రులు, తారలు, ఇడ పింగళ నాడులు, రెండు కళ్ళు, త్రిగుణాలు, రజతమ సత్వగుణాలు. ఈ పంచతత్వాలతో కూడిన పూర్తి శరీరం ఈ సృష్టి తయారైంది కావచ్చు అంటారు బాబాగారు. సంతు మహాత్ములు త్రిగుణాతీతులై ఉంటారు. శ్రీ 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 అనగా రజతమ సత్వ త్రిగుణాలను దాటి ఆవల వైపు ఉన్నారు శ్రీ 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 పరమహంస సద్గురు పూలాజీ బాబా గారు. జై సద్గురు పూలాజీ బాబా, సబ్ సంతన్ కీ జై.
ये महापंचभूत जहां है, अपन भी मरने शरीर को मृत्यु है, आत्मा को मृत्यु नहीं। अगर महापंचभूत चले गए तो कुछ भी नहीं रहेगा, पूरा अंधकार हो जाएगा। मेरा ख्याल है दुनिया में कुछ भी नहीं रहता, पूरा अंधकार हो जाएगा, अंगार बन जाएंगे। तो यही भगवान का स्वरूप है, उससे आत्मा बनासो है। सोचने की बात है यह कौन है, मैं सब में हूं, इसका आज तक कोई भी ख्याल करा नहीं। गीता पढ़े सो पढ़े। अब देखो ज्ञानेश्वरी में, गीता में भी छह छठवां अध्याय, अठारहवां, ग्यारहवां और बारहवां अध्याय में पूरा ये ज्ञान है। गीता में है ध्यान के बारे में, भगवान के बारे में। तो थोड़ा मुझे अनुभव है, मुझे लिखना पढ़ना में सुने सब आता है और मेरा अनुभव है ये। इसलिए भगवान के बारे में बिल्कुल यही मौका है, लेकिन ध्यान के बिल्कुल नहीं हो जमता। रोज तुम शाम सुबह बैठ के देखो क्या होता, अपनी खानदान सुधी होती। अब गर्भिणी बाई है ना, उसकी ध्यान को बैठो बोलना एक नौ महीने तक उसका बच्चा में बदल होता, सात्विक बनता बच्चा, इतनी ताकत है इसमें। अब क्या है आखिरी आखिरी बोला क्या है, कुछ भी नहीं। भगवान भाई मैं बोल रहा ना, ये भी नहीं आखिरी आखिरी समाधि लग गई, देखा मैं कुछ भी नहीं, ओम नहीं, सोम नहीं, सगुण नहीं, निर्गुण नहीं, आकाश नहीं, पृथ्वी नहीं, कुछ भी नहीं, सिर्फ शून्य। भगवान का स्वरूप ऐसा है, शून्य है। और ऐसा ट्यूब लाइट है, ऐसा ट्यूब लाइट है अंदर, वही भगवान का स्वरूप है। महापंच तत्व की ज्योत है, ओंकार स्वरूपा।
कभी तारे कभी बिजली, ये भगवान का स्वरूप है। कल नहीं बोला वहां भी, यहां बोलता है कि ऐसे महात्मा के पास जाओ। हूं।